శ్రీశైలం మార్గంలో విరిగిపడ్డ కొండచర్యల కారణంగా ఒక్కసారిగా అక్కడ ట్రాఫిక్ స్తంభించిపోయినట్టుగా తెలుస్తుంది. శ్రీశైలం జలాశయం సమీపంలో నిన్నటి నుంచి కూడా భారీ వర్షం కురుస్తోంది. తెలంగాణ పరిధిలో ఈగలపెంట వద్ద కూడా కొండచర్యలు విరిగిపడ్డాయి. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. మున్ననూరు ఫారెస్ట్ చెక్ పోస్ట్ ని క్లోజ్ చేసేశారు అధికారులు. శ్రీశైలం మార్గంలో కొండ చర్యలు విరిగిపడ్డ దృశ్యాలు మనం చూస్తున్నాం. భారీ బండరాళ్లు పైనుంచి పట్టడంతో అక్కడ ట్రాఫిక్ కి కాస్త అంతరాయం ఏర్పడుతోంది. అధికారులు అక్కడే ఉండి ప్రజలు, వాహనదారులు జాగ్రత్తగా వెళ్లాలని సూచిస్తూ ఉన్నారు. కొద్దిసేపు ట్రాఫిక్ స్తంభించినట్టుగా తెలుస్తోంది. శ్రీశైలం జలాశయం సమీపంలో నిన్నటి నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అలాగే తెలంగాణ పరిధిలోని ఈగలపెంట వద్ద కూడా కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో వాహనదారులకు ఇబ్బందులు కలుగుతున్నాయి. మున్ననూరు ఫారెస్ట్ చెక్ పోస్ట్ ని క్లోజ్ చేశారు అధికారులు.